Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి kulfi అండి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమే కదండి. సమ్మర్లో చల్ల చల్లగా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫుల్ క్రీమ్ మిల్క్ అండి, ఇది హాఫ్ లీటర్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ కండి నాకు 5 ఐస్ క్రీమ్స్ వచ్చాయండి. పాలు కొంచెం వేడయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అండి ఒక స్పూన్ నర అండి కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. చూసారు కదా, స్పూన్ పెద్ద సైజేనండి. ఇంకో బౌల్లోకి అండి 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ అండి. షుగర్ అండి మీ టేస్ట్ని బట్టి అండి. నేను చిన్న గ్లాస్తోనే హాఫ్ గ్లాసు షుగర్ తీసుకున్నాను. టేబుల్ స్పూన్స్ అయితే 4 సరిపోతుందండి. చూసారు కదా, పాలు కొంచెం వేడైనాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పాలలోకండి మనం తీసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ పౌడర్ అండి కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని పాలలో కలుపుకోవాలండి. చూసారు కదా, పాలు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలండి. పాలు చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే షుగర్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిక్కగా రావాలండి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అండి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. బాదాం, కాజు, పిస్తా. నేను ఏమీ వేయట్లేదు. ఇప్పుడు దీన్ని ఐస్ క్రీమ్ దాంట్లో వేస్తున్నానండి. చూసారు కదా, నాకైతే 5 వచ్చాయండి. దీంతో సైజుని బట్టి అండి. ఫ్రిడ్జ్లో అండి 6 to 7 hours పెట్టుకోవాలండి. 7 అవర్స్ తర్వాత చూద్దామండి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయండి. ఐస్ క్రీమ్ కూల్గా ఉండి రాకపోతే అండి ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఒక నిమిషం పెట్టి తీయాలండి. అప్పుడు ఈజీగా వస్తుంది. చూసారు కదా, చాలా బాగున్నాయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.